హాయ్ అండి, ఈరోజు మేము మా ప్రియమైన బంధువుల ఇంటికి వెళ్తున్నామండి. ఇలా మన ప్రియమైన బంధువుల ఇంటికి వెళుతున్నప్పుడు మనం ఉట్టి చేతులతో వెళ్ళం కదండి. అందుకని ఇక్కడ రాజానగరం ఇక్కడ స్వీట్ షాప్ దగ్గర కోనసీమ కోవా స్పెషల్ అండి. ఇక్కడ ఈ స్వీటు చాలా బాగుంటుందండి, ఫ్రెష్గా. ఇలా కోనసీమ కోవా తీసుకున్నాము. అలాగే ఇక్కడ స్పెషల్గా బొబ్బట్టు కూడా అద్దరిపోతుందండి. వేడివేడిగా ఫ్రెష్గా బొబ్బట్టు అయితే అద్దరిపోతుంది. ఈ స్వీట్ షాప్కి ఎప్పుడొచ్చి నేను ఈ బొబ్బట్టు మాత్రం తినకుండా వెళ్ళనండి, చాలా బాగుంటుంది. బొబ్బట్టు కూడా అద్దరిపోతుంది. ఇక్కడ స్వీట్ షాప్లో ఇక్కడ కోనసీమ కోవా అయితే తీసేసుకున్నాము. ఎదర దేవాని చెరువు దగ్గర ఇక్కడ ఇది కూడా హైవే రోడ్డు పక్కన ఆనుకుని ఉంటుందండి. ఇక్కడైతే అన్ని ఫ్రూట్స్ అవైలబుల్, అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ దానిమ్మకాయలు, యాపిల్స్ తీసుకున్నాము, స్వీట్స్ కూడా తీసుకున్నాం అనమాట. ఇలా మేమైతే ఇప్పుడు గోదావరి అవతలకు వెళ్తున్నాం అనమాట అండి. గోదావరి అవతల పక్కన ఉన్న ఊరు వెళ్తున్నాం అనమాట. ఇక్కడ గోదావరి అయితే చాలా ఫుల్ ఉందండి. బ్రిడ్జ్ మీదకైతే ఎంటర్ అయిపోయాము. మేము వెళ్తున్నప్పటికి మా ప్రియమైన బంధువులకి మా చిటిముత్యాల నాటుకోడి రాజుల ఫలావ్ అయితే చాలా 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 బాగా నచ్చుతుందండి. వాళ్ళకి చాలా బాగా నచ్చిందంట. మాకు కూడా పర్ఫెక్ట్గా ఈ నాటుకోడి చిటిముత్యాల నాటుకోడి రాజుల ఫలావ్ చేయడం చాలా బాగా వచ్చేసిందండి. ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. వాళ్ళు మేము వచ్చేటప్పటికి ఆ కర్రీ దానికి కావాల్సిన పదార్థాలన్నీ రెడీ చేసి ఉంచారన్నమాట. మేము ఇప్పుడైతే చిట్టి ముత్యాల నాటుకోడి రాజుల ఫలావ్ చేయడానికి ఇంటికైతే వచ్చేసాము. ఇల్లు అయితే వచ్చేసిందండి. వచ్చిన వెంటనే మొదలు పెట్టేసామండి బిర్యానీ. మేము ఇక్కడ వచ్చేటోడికి 10 o'clock అయిపోయిందనమాట. 10 దాటిందండి. మొదలు పెట్టేసాము. బిర్యానీ మసాలా అన్నీ రెడీ చేశారు. అల్లం వెల్లుల్లి పేస్టు, ఇలా మసాలా కర్రీ కోసమని అన్నీ రెడీ ఉన్నాయండి. బిర్యానీ చేయడం ఎప్పుడు స్టార్ట్ చేసేస్తున్నాము. చిట్టుముత్యాల బియ్యం కూడా శుభ్రంగా వాష్ చేసేసి ఇలా చిల్లులు దాంట్లో వేసేసారు. ఇలా పాత్ర పెట్టుకుని మన హోమ్ మేడ్ నెయ్యితో మన ఇంట్లో పెంచుకున్న నాటుకోళ్ళు చికెన్తో మాట అండి ఇవి. ఈ చిటిముత్యాల నాటుకోడి రాజుల ఫలం అద్దరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇలా పాత్ర పెట్టుకుని నెయ్యి వేసుకొని చిన్నగా వేసుకున్న ఉల్లిపాయలు, చిటిముత్యాల రైసు బాగా దోరగా వేయించాలండి. చూడండి, ఆ వేయించుతుంటే వస్తుంది ఫ్లేవరు. ఆ నేతిలో వేయించుతామేమో చిటిముత్యాల రైసు అద్దరిపోతుంది అనమాట. ఇందులో ఓలు బిర్యానీ మసాలా, ఎండుమిరగాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు ఇలా వేయించేసి ముందు మన కర్రీ ప్రిపేర్ చేసేసుకోవాలండి. నాటుకోడి కూరను వండేసుకోవాలన్నమాట. దీనికి కరెక్ట్గా మేము 10 మంది మనుషులు తినడానికి పర్ఫెక్ట్గా ఫుల్ తినచ్చు అనమాట అండి. 2 లోటాలు ఫుల్ వేసామన్నమాట. 2 లోటాలు అంటే కేజీ పావు బియ్యం అండి.
బియ్యం అయితే వేసాము. ఫుల్ సరిపోతుంది అనమాట అండి. ఇలాగా ఈ వాటర్ వేసేసాము. మనము ఏదైతే రైస్తో తీసుకున్నామో 2 లోటాలు బియ్యం తీసుకున్నాము కాబట్టి 4 లోటాలు అయితే వాటర్ వేసేసామన్నమాట. కర్రీ పైన ఉన్న గ్రేవీ కూడా వేస్తే చాలా బాగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. మాకు చాలా ఎక్స్పీరియన్స్ అయిపోయింది. చాలా అద్దరిపోతుంది అనమాట. మన హోమ్ మేడ్ రైస్తో మనం నాటుకోడి చికెన్ అన్నమాట. నాటుకోడి చికెన్తోనే అద్దరిపోతుంది. ఇక్కడ బటర్ పేపర్ అయినా దీనిపైన వేసుకోవచ్చు. కొత్త చిట్కా అండి. ఆవిరి బయటకు పోకుండా ఇలాగైతే క్లాత్ అయితే కవర్ చేసేసి దానిపైన ఎత్తు పెట్టేసాము. ఇలా దమ్ము పెడితే దమ్ము అవి బయటికి వెళ్ళకుండా ఆవిరి చాలా పర్ఫెక్ట్గా బాగా కుక్ అయిపోయింది. కర్రీలో కుక్ అయిపోతుంది, రైస్లో కూడా బాగా కుక్ అయిపోతుంది. బాగా కుక్ అయిందండి. చాలా చాలా బాగా వచ్చేసిందండి. ఈ చిటిముత్యాల నాటుకోడి రాజుల పులావ్ అయితే మాకు చాలా ఫేమస్ అయిపోయాము మేము ఈ బిర్యానీ చేయడంలో. అంత పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. చేయడం ఎంతమందికి చేయాలో కూడా మాకు ఎంతమందికి ఎన్ని రైస్ పడతాయో కూడా పర్ఫెక్ట్గా తెలిసిపోయింది అనమాట అండి మాకు ఇప్పుడు. చాలా చాలా ఇలా థమ్స్అప్తో ఈ చిటిముత్యాల నాటుకోడి రాజుల పులావ్ మేమందరము హ్యాపీగా ఈ బిర్యానీ ఎంజాయ్ చేసామండి. చాలా చాలా బాగా కుదిరిందండి. అక్కడ తెలిసిన వాళ్ళకి ఇస్తే ఈ ఫ్లేవరు రైసు ఎంత బాగుందో అని వాళ్ళు మెచ్చుకున్నారండి. చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చిందంట. ఆ తర్వాత రిటర్న్ అయిపోయామండి. అక్కడ అన్నీ భోజనం చేసేసి కొంతసేపు ఉన్న తర్వాత రిటర్న్ అయిపోయాము. ఇలా వచ్చేసాము అనమాట. మళ్ళీ మన గోదావరి అవతలకి మేము వచ్చేస్తున్నామండి. మా ఊరు వచ్చేస్తున్నాము. ఇక్కడ రాజమండ్రిలో ఇక్కడ కోకోనట్ జ్యూస్ సూపర్ అద్దరిపోతుందండి. మీరు కుదిరితే తాగండి. ఈ కోకోనట్ జ్యూస్ అయితే అద్దరిపోతుందండి. కోకోనట్ అందులో వేసి వీళ్ళు చేస్తారు, స్పెషల్గా ఉంటుంది. ఎప్పుడు ఇక్కడ మేము వేడివేడిగా బిర్యానీ తిన్నాము కదా, కూల్గా అవడానికి యాక్చువల్గా చెరుకు రసం తాగుదాం అనుకున్నాము. ఇక్కడ ఈ కోకోనట్ జ్యూస్ కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. కోకోనట్ జ్యూస్ అయితే తాగేసాము. చాలా చాలా బాగుంటుందండి కోకోనట్ జ్యూసు. ఇలా అయితే ఈరోజంతా అయిపోయిందండి. మీకు కనుక వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.